వీటిలో ఇంకా కొత్తగా చేయగలిగినవి అని అంటే ఈ బ్యాక్గ్రౌండ్స్, కోయిన్సిడెన్స్లీ మీ డ్రెస్కి మ్యాచింగ్ మీరు దాన్ని మారుద్దాం అనుకుంటున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు వేసుకునే డ్రెస్ ప్రకారం you want to have your switch panel to be visible.
So option కూడా ఉంది.
దీనిలో మీకు కావాల్సిన ఆప్షన్ మార్చుకోవచ్చు అండి.
ఓహ్!
సో మీ మ్యాచింగ్ మూడ్ ప్రకారం మీరు బ్యాక్గ్రౌండ్ మార్చుకుంటారు. దానికి బ్యాక్గ్రౌండ్ కలర్స్ మార్చడానికి it is easy.
హుహుహుహు.
పైన స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకోవటానికి.
Okay. Yellow colour. Okay.
So ఇవన్నీ మీకు కావాల్సినట్టు మార్చడానికి, ఎన్ని Colour change చేసుకోవటం, ఇవన్నీ ఇంకా ఫ్రిల్స్ అండి.
So, colour changes. Okay. <clears throat> హ్మ్.
ఇందాక మీరు అడిగినట్టు పిల్లలు ఉంటారని చెప్పినారు. Now this a child lock.
Okay. ఆహాహా!
So child lock తీస్తే, సో ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇదైనా ఇదైనా అని మనకి చేసేది ఆన్ ఆఫ్, వాయిస్కి రెస్పాన్స్ అవటం, స్కెడ్యూలింగ్ తప్పించి కొత్తగా చేసేది ఏమి ఉండదండి.
ఓకే.
దాన్ని మనం how we are going to compress. Example చెప్పాలంటే ఇప్పుడు ఇంత చిన్న దానిలో 8 స్విచ్లు ఉన్నాయి.
హ్మ్.
అది ఇప్పుడు మనం 8 స్విచ్లు పెట్టాలంటే బోర్డు చాలా పెద్దది అవుతుంది కాబట్టి ఎస్థెటికల్లీ కంప్రెస్ చేస్తున్నాం.
అవును సార్. హ్మ్.
సాకెట్స్ దీనిలోనే డ్రిల్ చేసి సాకెట్ తయారు చేస్తున్నాం.